Hi friends, welcome to Ravi Ramesh YouTube channel.
Hi అండి, ఈరోజు చారండి. ఇది లక్ష్మీ చారు. ఇది గెంజేనండి, వారం రోజులు ఊరబెట్టిన గెంజి. ముందుగా పసుపు వేసానండి. పై తేట తీసేసి లక్ష్మీ చారు ఇలా కాసుకోవాలండి. ఉప్పు, కళ్ళుప్పు, కారం కూడా వేసుకుందామండి. సరిపోద్దండి. పచ్చిమిరపకాయలు వేస్తాం కాబట్టి ఇది పుల్లగా ఉంటుందండి. ఇవన్నీ వేసుకుని కాసుకుంటే చాలా బాగుంటుందండి. కూర అవసరం లేకుండానే తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఏపిన ఎండు రొయ్యలు శుభ్రం కడిగేసి కొన్ని రొయ్యలు కూడా వేద్దామండి. ఇవి మంగళాన్ని ఏపినాయండి. ఈ కడిగేసినవి అందులో వేద్దాం. ఈ రొయ్యలు అందులో మరిగితే చాలా బాగుంటుందండి. మునగాకు వేసుకుంటే రచించారు చాలా బాగుంటుందండి. ఇదండి తాజా తాజా ఆకు. ఈ మునగాకు శుభ్రంగా కోసుకుని వేసుకుందాం. పచ్చిమిరపకాయలు కూడా వేద్దామండి. ఎక్కువసేపు మరగాలండి ఇది. మనం వేసుకున్న ముక్కలన్నీ బాగా ఉడికి బాగా మరిగితేనే దీని టేస్ట్ తెలుస్తుందండి మనకి. ఉల్లిపాయలు, బెండకాయ ముక్కలు కూడా వేద్దామండి. వంకాయ కొద్దిగా ఉన్నాయండి, అయినా కొంచెం బాగాలేదు, అందుకని ఒక వంకాయ ముక్కలు వేస్తున్నాను. ఇవి బాగా మరగాలండి. చాలాసేపు మరిగితేనే దీని టేస్ట్ బాగుంటుందండి. ఒక్కసారి వేసుకున్నారంటే అసలు వదలరండి ఈ చారుని, అంత బాగుంటుంది. మనం ఇందులో ఎండు చేప ఇగురు కానీ ఏది వండుకున్నా వండుకోకపోయినా తినేయచ్చండి. కానీ ఉత్తి చారుతో అలా తింటాం అని అనుకున్న వాళ్ళు ఎండు చేప ఇగురు వండుకుని ఇందులో వండుకొని వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. చూడండి అలా మరుగుతుంది, బాగా మరగాల. ఇదిగోండి చారు శుభ్రంగా మరిగిపోయింది. దీన్ని తాలింపు వేసుకోవచ్చండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీరా, కొంచెం ఆవాలు వేసుకుందామండి. ముందుగా ఎండ్రీలు వేద్దామండి. కడిగిన ఎండ్రీలు నూనెలో బాగా ఎర్రగా వేగితే బాగుంటుందండి. స్మెల్ బాగుంటుంది. చారు తినడానికి కూడా మంచి సవాదుగా ఉంటుంది అనమాట అండి చారు. ఈ పోపులు కూడా వేసేద్దామండి. జీరా, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవి బాగా దోరగా వేగిన తర్వాత వేసుకుంటే బాగుంటుందండి. మా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేయండి ప్లీజ్ అండి. ఈ మధ్య హెల్త్ బాగోక వీడియోలు పెట్టలేకపోతున్నానండి. చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకుంటే లక్ష్మీ చారు చాలా టేస్ట్గా ఉంటుందండి. పోపులు కూడా బాగా వేగాలండి. వేగిపోయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. వార్చుకున్న గంజి ఒక వారం రోజులు ఒక కుండలో వేసుకుని ఉంచుకోవాలండి. వారం రోజుల్లో బాగా పులుస్తుంది అన్నమాట అండి. ఆ పులిసినప్పుడు ఈ విధంగా కాసుకుంటే చాలా బాగుంటుంది.